ఏళ్ల తరబడి అభివృద్ధికి నోచుకోని కుగ్రామంలో ఓ ఉన్నతాధికారి ఆలోచనలతో మొత్తం రూపురేఖలే మారిపోయాయి. క్రికెట్ దేవుడిగా పేరొందిన సచిన్ తెందూల్కర్ పుట్టం రాజువారి కండ్రిగ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. కోట్ల రూపాయల నిధులతో అనేక భవనాలు నిర్మించి అభివృద్ధి చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. వాటి నిర్వహణను చూసేవారు లేక అవన్నీ పాడుపడ్డాయి. గత ప్రభుత్వ హయాంలో పట్టించుకునే నాథుడు లేక శిథిలావస్థకు చేరాయి. భవనాలన్నీ నిర్వీర్యంగా మారాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటిని బాగు చేసి తమకు అందుబాటులోకి తీసుకొచ్చేలా చేయాలని కోరుతున్నారు.
ఒకప్పుడు అభివృద్ధికి దూరంగా ఉన్న కుగ్రామం. గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేసిన సచిన్ తెందూల్కర్. కోట్ల రూపాయలతో నిర్మాణాలు, అభివృద్ధి పనులు. నిర్వహణ లేక కళావిహీనంగా మారిన భవనాలు. బాగు చేయించి అందుబాటులోకి తేవాలంటున్న స్థానికులు. ఇది తిరుపతి జిల్లా గూడూరు మండలం నెర్నూరు పంచాయతీలోని పుట్టంరాజువారి కండ్రిగ గ్రామ పరిస్థితి. పదేళ్ల క్రితం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఈ ప్రాంతం నేడు కళావిహీనంగా మారింది. ఈ గ్రామాన్ని నాడు క్రికెట్ దేవుడుగా పేరుగాంచిన సచిన్ తెందూల్కర్ దత్తత తీసుకోవడంతో మహర్దశ పట్టింది. రెండువేల పద్నాలుగులో తొలిసారి గ్రామానికి విచ్చేసిన సచిన్ కోట్ల రూపాయల నిధులతో ప్రజలకు మౌలిక వసతుల నిర్మాణాలకు పునాదిరాళ్లు వేశారు. రెండువేల పదహారులో అనేక వసతులు, నూతన భవనాలు ప్రారంభించి గ్రామానికి సరికొత్త రూపు తీసుకొచ్చారు. ఆ ఊరిని దత్తత తీసుకుని రెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో సీసీ రోడ్లు వేయించారు. ఫుట్పాతులు, అంగన్వాడీ కేంద్రం, సామాజిక భవనం, విశ్రాంత భవనం, విద్యార్థులకు భోజనశాల, క్రీడా మైదానం, గ్రామానికి ఉత్తరం వైపు ఫెన్సింగ్, శ్మశాన వాటిక ఆధునికీకరణ సహా పలు మౌలిక వసతులు కల్పించారు. అభివృద్ధి పనులతో పాటు రోడ్లు, తాగునీటి కుళాయిలు, చెత్తా చెదారాలు, పేడ, ఇతర పశువుల వ్యర్థాలను వర్మీ కంపోస్టుగా మార్చడానికి షెడ్లు నిర్మించారు. పుట్టంరాజువారి కండ్రిగతో పాటు పొరుగున ఉన్న గొల్లపల్లి, నెర్నూరు గ్రామాల అభివృద్ధికి సచిన్ తొంభై లక్షల రూపాయలు నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో పాలకులు, అధికారులు వాటిని పట్టించుకోకపోవడంతో పరిస్థితి దారుణంగా మారింది. క్రీడా మైదానం అడవిని తలపిస్తూ ఉండగా వర్మీ కంపోస్టు షెడ్లను ముళ్లకంపలు కమ్మేశాయి. సామాజిక భవనం చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగిపోగా మందుబాబులకు, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని స్థానికులు చెబుతున్నారు.
కరెంటు చేసాడు, నీళ్ళకి చేసాడు, మాకు రోడ్లు కూడా మంచిగా చేశాడు. నాలుగైదు సంవత్సరాలకి ఏడు ఎవరు పట్టించుకోవటం లే, అన్ని పాడుపడిపోయినాయి. అభివృద్ధి లేకుండా మాకు భలే కష్టంగా ఉంది. చేసేవాళ్ళు లేకుండా పోయినారు. మాకు ఎవరు రావటం లే, వచ్చి పట్టించుకోవటం లే. అసలు నాయకులు కానీ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవటం లే. చేసినట్టు కూడా ఇబ్బంది అయిపోతున్నాయి. అంతా చెట్లు పుట్టలు మలిచిపోయినాయి. అక్కడ ఒక బిల్డింగ్ కట్టారు, అది వద్దాగా అయిపోయింది. అంతలా బిల్డింగ్ కట్టి పాడుపడిపోయి దాంట్లో చూస్తే ఇంక ఏం లేకుండా పోయినది. ఆ బిల్డింగే అసలు ఇదైపోయింది. మేము అనుకున్నాం దేవుడుగా వచ్చాడు, మా బిడ్డలే మమ్మల్ని అభివృద్ధి చేశాడు అనుకున్నాం. చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అన్నీ పాడుపడిపోయి అన్నీ ఏమి లేకుండా పోయినాయి.
బాగా చేశారు, బాగుండింది. మళ్ళీ ఇప్పుడు పట్టించుకోకుండా ఆయన ఏమి తిరిగి మళ్ళీ చూడలేదు. నీళ్లు అన్నీ ఏమో చూశాడు, ఈదులు అన్నీ చూశాడు. మళ్ళీ మా ఊరికి ఒక తూరు వచ్చి గుర్తింపు చేసుకొని మమ్మల్ని అందరినీ సలహా చేసుకుంటే మాకు ఎంతో సంతోషం. మళ్ళీ మళ్ళీ సంతోషం. పది పది సంవత్సరాలు అయింది మళ్ళీ మా ఊరికి రాలా.
భవనాల నిర్వహణ లేకపోవడంతో దాతలు కేటాయించిన నిధులు వృధా అయ్యాయని గ్రామస్తులు వాపోతున్నారు. కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన గ్రామం తిరిగి మారుమూల పల్లెగానే మిగిలిపోయిందని చెబుతున్నారు. జిల్లా అధికారులు, పాలకులు దృష్టి సారిస్తే తమ ఊరిలో సౌకర్యాలు మెరుగుపడతాయని కోరుతున్నారు.
అంతకు ముందేమో రోడ్లు ఏమో సరిగ్గా లేవు. సచిన్ టెండూల్కర్ వచ్చినప్పటి నుంచి మాకు అందరికి బాగా ఉత్సాహంగానే పిల్ల జల్ల ముసలి మొత్తం అందరూ కూడా జాలీగా బాగున్నారు. గుడి కూడా ఏర్పడింది, రాములవారి గుడి. క్రికెట్ రౌండ్ కట్టించారు, పెళ్లి మండపం ఆర్చి కట్టారు. ఎక్కడ చెట్లు అక్కడ, ఎక్కడ ముళ్ళు అక్కడ, ఎట్ట పోయే నీళ్ళు అక్కడ. ఈ కాంట్రాక్టర్ తీసి సిమెంట్ కొంచెం వేసి మట్టి కలిపేసి ఏడ కాలువలు ఆడ పోయి ఉన్నాయి. అవి కూడా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ వస్తాడని ఆశిస్తా ఎదురు చూస్తున్నాము.
రెండు వేల పద్నాలుగులో మా గ్రామాన్ని సచిన్ రమేష్ టెండూల్కర్ సారు దత్తత తీసుకోవడం జరిగింది. సిమెంట్ రోడ్లు, భవనాలు, బిల్డింగ్లు కట్టించారు. అన్నీ ఏడాడు బీడులు పడిపోయినాయి. గ్రామం ఇంకా వెనకబడే ఉంది కానీ ముందుకు డెవలప్ కాల. ప్రతి ఒక్క వచ్చిన అధికారులకి, ఆఫీసర్లకి, గవర్నమెంట్ ఆఫీసర్లకి, ఇటీవల వచ్చిన ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ అందరికీ చెప్పినాము, సచిన్ టెండూల్కర్ సార్ వస్తాడు, మాకు ఏదో ఒక సహాయం చేస్తాడు అని మేము ఎదురెదురు చూస్తాము.
ఎన్ని వసతులు కల్పించినా వినియోగంలో లేకపోతే అందమైన గ్రామమైనా అంధకారంలోకి వెళ్లిపోతుందనేందుకు నిదర్శనంగా పుట్టంరాజువారి కండ్రిగ నిలిచింది. శాశ్వతంగా నిర్వహణ చూసుకునేలా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.